Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎందుకో గాని గత కొన్ని రోజులుగా jalpally గురించి మాట్లాడాలనిపిస్తుంది. jalpally అభివృద్ధి, jalpally మారిన తీరుతెన్నుల గురించి ఒక వీడియో ద్వారా చర్చించుకోవాలనిపిస్తుంది. కానీ jalpally గురించి ఆలోచించినప్పుడు, jalpally గురించి శోధించినప్పుడు jalpally ఎక్కడుందో అర్థం కావట్లేదు. అవును, jalpally మారిపోయింది, jalpally మాయమైపోయింది, కాలగర్భంలో jalpally కలిసిపోయింది. కనీసం ఒక టైం మిషన్ దొరికినా బాగుండేది. అప్పటి జల్పల్లిని ఒకసారి తనివి తీరా చూసి రావచ్చనే ఫీలింగ్ కలుగుతోంది. ఎందుకంటే jalpally అంతగా మారిపోయింది. నిజమే, jalpally పూర్తిగా మారిపోయింది. గతంలో చిన్న కుగ్రామం, జస్ట్ లైక్ పల్లెటూరు. ఇప్పుడున్న రోడ్లు, ఇప్పుడున్న భవనాలు అప్పుడు లేవు. చాలా చిన్న ఊరు, అంతా సామరస్యంగా, అంతా బంధువర్గాలతో, బంధుమిత్రులతో ఎంతో కోలాహలంగా ఉండేది. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు గుర్తుపట్టుకునేవారు, ఒకరినొకరు పలకరించుకునేవారు. కులం ఏదైనా మతం ఏదైనా అందరి మధ్య బంధుత్వం ఉండేది. jalpally అప్పట్లో ఒక అద్భుతం. ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా, హాయిగా ఉండేది. నిజమే, చిన్నప్పుడు jalpally ఒక అద్భుతం. చెరువులో ఈత కొట్టడం, ఎండిపోయిన చెరువులో ఆ బురద నీటిలో చేపలు పట్టడం, గాలాలు వేయడం, ఇవన్నీ గుర్తున్నాయి. జెండా వందనం వస్తే చాలు, అది 15th August కావచ్చు, 26 జనవరి కావచ్చు, సమీపంలోని గులాబీ తోటలపై దాడి చేయడం, ఆ పూలు తీసుకొచ్చి జెండా వందన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం. ఎప్పుడెక్కడున్నాయి ఆ తోటలు, ఆ గులాబీ చెట్లు? సరే, అది పక్కన పెడదాం. కానీ చాలా ప్రశాంతంగా ఉండేది చిన్నప్పుడు. ఆటపాటలు, ఒకే ఒక్క మసీదు, ఒక రాములోరి టెంపుల్, ఎంతో హాయిగా మత సామరస్యంతో ఎంతో ప్రశాంతంగా ఉండేది. అప్పట్లో కూడా కొందరు మతవాదులు ఉండేవాళ్ళు, కానీ పరిమితం. చాలా ప్రశాంతంగా ఎలాంటి గొడవ లేకుండా jalpally కొనసాగేది. మరి ముఖ్యంగా ఆ బాల్యం ఒక అద్భుతం. నిజంగా టైం మెషిన్ అంటూ దొరికితే అప్పటి కాలానికి ఒక్కసారైనా వెళ్ళి రావాలనుంది. అప్పటి బంధుమిత్రులు, కులం మతం సంబంధం లేదు, అందరూ బంధుమిత్రులే. ఏ పండుగ వచ్చినా అందరికీ పండగే, అందరం కలిసిమెలిసి పండుగలు జరుపుకునే వాళ్ళం. కానీ jalpally పూర్తిగా మారిపోయింది. jalpally మాయమైపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. పట్టణీకరణ, మున్సిపాలిటీగా మారింది పట్టణీకరణ. దీన్ని ఎవరు వ్యతిరేకించలేరు. పట్టణీకరణ అనేది కామన్. ఏ ప్రాంతమైనా కొత్త కొత్త గృహ సముదాయాలతో వేగంగానే విస్తరిస్తుంటుంది. కానీ ఆ పట్టణీకరణ ప్రభావం జల్పల్లిపై మరీ తీవ్రంగా పడింది. jalpally ఇప్పుడు గుర్తుపట్టలేనంత స్థాయిగా మారిపోయింది. ఆ చెరువు ఉంది అలాగే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆ చెరువు ఉంటుంది, కానీ మిగిలిన ప్రాంతాలన్నీ మారిపోయాయి. jalpally ఇప్పుడు ఒక హడావిడి నగరంగా మారిపోయింది. jalpally విస్తరించింది. మరీ ముఖ్యంగా old jalpally పూర్తిగా ఆనవాలు కోల్పోయింది. ఇప్పుడు అంత ఆప్యాయంగా పలకరించుకునే బంధుమిత్రులు లేరు. అసలు ఒకరినొకరు గుర్తుపట్టరు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. కానీ అందరూ jalpally వాసులే. ముఖ పరిచయం కూడా ఉండదు. గట్టిగా మాట్లాడితే నీది ఏ ఊరు అని ప్రశ్నిస్తారు. ఇప్పుడు jalpally పరిస్థితి అది. ఇది కూడా మనం కాదనలేనిది, వివాదం లేనిది, అసలు ఆపలేనిది. పట్టణీకరణలో కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. కానీ చిన్న సమస్య, ఎవరెవరో వచ్చారు, గుర్తుపట్టలేని వాళ్ళు వచ్చారు. దీంట్లో నేరగాళ్ళు ఉన్నారు, పోకిరీలు ఉన్నారు. jalpally ఇప్పుడు పోకిరీల సమూహంగా మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న అకృత్యాలు చెప్పలేం. బైక్ రేసర్లకైతే అడ్డు అదుపు లేదు. ఎక్కడెక్కడి నుంచో రకరకాల వాహనాలు కొనుక్కొని రోడ్ల మీద హంగామా చేస్తుంటారు. అది ఓకే, యువత మారిపోయింది, పాత బస్తీలా మారిపోయింది, అది ఓకే. కానీ అప్పట్లో జల్పల్లిలో నామమాత్రం కూడా లేని గంజాయి ఇప్పుడు వీధి వీధిలో దొరుకుతుంది. jalpally, old jalpally చుట్టూ విస్తరించున్న కాలనీలో, గృహ సముదాయాల్లో ఇప్పుడు గంజాయి కామన్. ఉడతా పంజాబ్ లాగా jalpally కూడా గంజాయి మత్తులో ఎగురుతోంది. ఇది ఓకే. జన సమూహాలు పెరిగిన కొద్దీ, ఇళ్ళు పెరిగిన కొద్దీ, బస్తీలు విస్తరించిన కొద్దీ మంచి వాళ్ళు వస్తారు, చెడ్డ వాళ్ళు వస్తారు, ఇది కూడా కామన్. కానీ ఈ అభివృద్ధిని చూసి ఆనందించాలా, సంతోషించాలా అర్థం కావట్లేదు. అప్పట్లో ఉన్న సామరస్యం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఒకరినొకరు కనీసం గుర్తుపట్టుకోరు. రోడ్డు మీద ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, చిన్న గొడవ జరిగినా నీది ఏ ఊరు అని అడుగుతారు. వాడిది ఏ ఊరో వీడిది ఏ ఊరో తెలియదు, కానీ ఇద్దరు బయటి వాళ్లే. మొత్తానికి శాంతికి భంగం కలిగిస్తున్నారు. ఇది కూడా కాదనలేని సత్యమే. ఎందుకంటే జనాభా పెరిగినప్పుడు ఇదంతా కామనే. కానీ జల్పల్లిని తప్పటడుగుల స్థాయి నుంచి చూసిన నేను మనసు చివుక్కుమంటోంది. jalpally అప్పుడెంత అద్భుతంగా ఉండేది, jalpally అప్పుడెంత సామరస్యంగా ఉండేది. ఎంత అద్భుతం అంటే హిందూ పండుగ వచ్చినా ముస్లిం పండుగ వచ్చినా అందరం కలిసిమెలిసి జరుపుకునే వాళ్ళం. నిజమే, ఒకే టెంపుల్, ఒకే మసీదు, ఒకే వినాయకుడు. ఇప్పుడు గల్లీ గల్లీకో వినాయకుడు. సరే, అది కూడా మనం క్వశ్చన్ చేయలేం. కానీ నాటి jalpally మాత్రం చరిత్రలో కలిసిపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. కాలం అనే ఘడియల్లో jalpally ఎక్కడో ఇప్పుడు తెలియట్లేదు. నాటి జల్పల్లిని చూడాలని పాత jalpally వాసులకు ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం ఒక టైం మిషన్ ఉంటే బాగుండేది. నాటి బంధుత్వాలు, నాటి స్నేహాలు, నాటి అనుబంధాలు, ఆనందాలు మళ్ళీ ఒకసారి చవి చూసి వస్తే బాగుండేది అనిపిస్తుంది. కానీ jalpally ఇప్పుడు లేదు కదా, అది చరిత్రలో కలిసిపోయింది. పేరుకు jalpally, పేరు నేమ్ బోర్డులో jalpally అని ఉంటుంది. కానీ జల్పల్లిలోని ఆ జీవనం ఇప్పుడు జల్పల్లిలో కాని రావటం లేదు. నేను jalpally అభివృద్ధిని వ్యతిరేకించట్లేదు. అభివృద్ధి పేరుతో jalpally ఒక మురికి కంపుగా మారిపోయింది. ఎక్కడ చూసినా సమస్యలే. అప్పుడు కూడా సమస్యలే, కానీ చిన్న కుగ్రామం కదా, ఎంతో ఆనందంగా అందంగా ఉండేది. వనరులు పెరిగినాయి, జల్పల్లిలో జనాలు పెరిగారు, గృహ సముదాయాలు పెరిగాయి, అలాగే సమస్యలు కూడా పెరిగిపోయాయి. jalpally అప్పటి కుగ్రామం ఓ అందమైన గ్రామం, ఇప్పుడు ఒక మురికి కోపం. మరి పాత jalpally వాసులకు బాధగా ఉండదా? ఆ జల్పల్లిని మరోసారి చూడాలన్నదా? ఏం చేస్తాం బ్రదర్, టైం మిషన్ అనేది ఒక కాల్పనిక కాదా? టైం మిషన్ లేదు, మనం తప్పిపోయిన జల్పల్లిని ఎప్పటికీ చూడలేం.